రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కోటి కొట్టాల.
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
మరి ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిది.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చచ్చిపోయి కొట్టరా.
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు కరెక్ట్ గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
రేపు ఈ డైలాగ్ ఆడేటోడికి ఎంత ఆనందం ఉంటుంది.
స్లోగన్ ఒకటి కొంచెం బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
కాదు కాదు,
మాట్లాడతాను.
మీకు గుర్తు వస్తుంది.
కాదు కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ స్లోగన్ వాడాలి.
ఈ డైలాగ్ వాడతాను. వాడతాను, అదే అన్నాను.
భలే ఉంది.
డైలాగ్ వేస్తాను
రచయితగా సార్ చెప్పింది.
సార్.
మీరు మంచి అట్లా కనపడతారు.
బస్ పెద్ద.